అందరికీ నమస్కారం. అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ గారి పిలుపు మేరకు ఇటీవల కాలంలో ముఖ్యంగా విజయరామరాజుపేట ప్రాంతంలో అనకాపల్లి నుంచి చోడవరం వెళ్లే మార్గంలో రైల్వే అండర్ అండర్ బ్రిడ్జి వద్ద జరుగుతున్న వరుస ప్రమాద ఘటన సంఘటనలను గూర్చి ప్రజల భయాందోళన చెందుతున్న వేళ ఆ ప్రజల భయాందోళన దృష్టిలో పెట్టుకొని బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా ప్రీతమ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ గారి తాలూకా నేతృత్వంలో ఈ పరిణామాలపై గౌరవ డిఆర్ఎం గారికి, సౌత్ సెంట్రల్ రైల్వే విజయవాడ వారికి, అనకాపల్లి స్టేషన్ సూపరింటెండెంట్ గారి ద్వారా స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, ఏదైతే అక్కడ జరుగుతున్న వరుస సంఘటనల్ని ఒక మెమరాండం ద్వారా మా పట్టణ నాయకుల సహకారంతో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, మనందరం కూడా అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళము. దశాబ్దాల కాలంగా ఆ మార్గం గుండా వాహనాలు ప్రయాణిస్తున్న సంగతి మనందరికీ తెలిసే. ఎక్కడో అరాచర చిన్న సంఘటనలు తప్ప రైల్వే గడ్డల్ని, రైల్వే ట్రాక్లను కూడా ధ్వంసం చేసే విధంగా భారీ వాహనాలు ప్రయాణిస్తున్న సంగతులు గత సంవత్సర కాలం నుంచే మనం చూస్తున్నాం. తేదీ పదిహేడు మూడు ఇరవై ఐదో తారీఖున ఒక భారీ వాహనం రైల్వే తాలూకా ఆస్తులకు, ఆ రైల్వే ఆస్తుల రక్షణ ద్వారా ప్రజల ప్రాణాలకు రక్షణగా ఉన్న ఆ రైల్వే గడ్డను ఢీకొని రైల్వే ట్రాక్ను కూడా కొంతమేరకు నష్టపర నష్టం చేసుకెళ్ళడం మనం చూసాం. అదృష్టవశాత్తు ఆ రోజున ఒక గూడ్స్ రైలు రావడం ద్వారా ఆ వీల్స్ అయితే అలాట్మెంట్ ఉందో అక్కడ వీల్స్ ముందు కదిలే అవకాశం లేక ఆ తాలూకా ఆ గూడ్స్ రైలు తాలూకా సమస్ఫూర్తితో ఆ తాలూకా ట్రా ట్రైన్ ఆపడం వల్ల ఆ రోజున ప్రమాదం తప్పింది. అదే ఆ గూడ్స్ ట్రైన్ పాసాన్ అయిపోయాక జరుగుంటే వెనకాత అతి వేగంతో వచ్చే గోదావరి వాహనం ఉంది. ఆ గోదావరి వాహనం కూడా కూడా ఈ తాలూకా గూడ్స్ రోడ్డుకు ప్రయాణం ఆ డ్రైవరు దాన్ని గుర్తించకుండా ఉండకపోతే ఆ ప్రమాదం ఏ రకంగా జరిగేది ఊహించుకుంటేనే చాలా భయాందోళనకు చెందే పరిస్థితి. అయితే గౌరవ రైల్వే అధికారులు ఆ రోజున స్పందించారు, చాలా స్ట్రాంగ్గా గట్ర చేశారు. అదేవిధంగా స్పీడ్ బ్రేకర్స్ చేశారు. ఆ స్పీడ్ బ్రేకర్స్ కూడా వేసిన ముప్పై రోజులకే ఆ స్పీడ్ బ్రేకర్స్ అన్నీ కూడా తుడిచిపెట్టిపోయాయంటే ప్రధాన రహదారి గుండా ఎన్ని టన్నుల వాహనాలు వెళ్తున్నాయి, ఈ వాహనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ప్రధానంగా అక్కడున్న ప్రజానికం కానీ విజయరామరాజుపేట, గాంధీనగరం, నరసింగరావుపేట, అంజయ్య కాలనీ, తుమ్మపాల వెళ్ళే ప్రజలందరూ కూడా చెప్తున్నారు, ఇవన్నీ కూడా సాధారణ వాహనాలు కాదండి, అరాకొరా వాహనాలు ఎక్కడి నుంచి వచ్చి వెళ్ళిపోతుంటాయి, భారీ వాహనాలు, అది ఏంటంటే కంటైనర్స్ శాండ్ తోటి శాండ్తో పెద్ద పెద్ద రాళ్ళతో వెళ్తున్న వాహనాలు ఈ రకంగా వస్తున్నాయి. దీనివల్ల తెల్లవారుజాము నాలుగు గంటలకే మేము వాకింగ్కి వెళ్దామంటే భయపడే పరిస్థితి ఉన్నది. మనం కూడా చూసాం, దాదాపు ఐదు నుంచి పది మంది వ్యక్తులు కూడా ఇటీవల కాలంలో మునపాక వరకు కూడా ఈ వాహనాల కింద పడి మరణించిన విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. దీని గురించి అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు స్పందించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ సంఘటనల మీద సంఘటించిన ప్రదేశాలకు వెళ్ళండి. ఇవాళ ఈ ప్రాంత ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, భారీ మెజార్టీతో మీకు గెలిపించారు. ప్రజల తాలూకా ఈ భయాందోళనకు చెందుతున్న వేళ గతంలో అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, చాలా మంచిది. మేమందరం కూడా సహకరిస్తాం. మీరు ఈ సంఘటనలు సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ సంఘటనలు జరిగిన వాహనాలు ఎందుకు గుర్తించలేకపోతున్నారు, వాళ్ళకి ఎందుకు శిక్షించలేకపోతున్నారని మేము బాధ్యతమైన ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి రెండు రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్, ఆ రైల్వే తాలూకా ప్రొటెక్షన్గా ఉన్న ఆ ప్రొటెక్షన్ ఉన్న ఏదైతే ఉందో గటర్ ఎందువల్ల పడిపోయే పరిస్థితి వచ్చింది? అది రైల్వే ట్రా రైల్వే తల్లి స్పీడ్ వల్ల అది పడిపోయిందా, లేకపోతే గుర్తు తెలియని వాహనం ఏదో ఢీకుందా? దాన్ని చెప్పవలసిన బాధ్యత రైల్వే అధికారులకు ఉంది, గౌరవ పోలీస్ అధికారులకు కూడా ఉంది. మరి ఈరోజు ఎందుకంటే అక్కడ ఆ చర్యలు ఏదైతే ఉందో మరి డిఆర్ఎం గారు కూడా ఎందుకు చెప్పామంటే, డిఆర్ఎం గారిని వాళ్ళు మేము రిప్రజెంట్ చేస్తామంటే గౌరవ ప్రజాప్రతినిధులతో, ఈ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతో, స్వచ్ఛంద సంస్థలతో సమావేశం ఏర్పాటు చేయండి, అందరి అభిప్రాయం తీసుకోండి. ఈ తాలూకా ఇక్కడ ఆ తాలూకా అండర్ బ్రిడ్జ్ పాసాని కింద ఎంత టన్నేజ్ వాహనాలు వెళ్తున్నాయి, దాన్ని నివారించలేమా, నివారించాలంటే ఏ చర్యలు చేపట్టాలి? ఉన్నత స్థాయిలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్న మీ కింద స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలని కల్పించుకొని ఒక సమావేశం అధికారులతో, రైల్వే అధికారులతో, స్థానిక కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో ఏర్పాటు చేస్తే ప్రతిపక్ష పార్టీగా మేము సహకరిస్తాం. బాధ్యతాయుతులు ముఖ్యంగా అనకాపల్లిలో గత సంవత్సరాల కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యామంత్రి భరత్ కుమార్ నేతృత్వంలో రాష్ట్రంలో మిగతా పరిణామాలు ఎలా ఉన్నా బాధ్యతాయుతుల ప్రతిపక్షంగా మాత్రమే ఇక్కడ మేము స్పందిస్తున్నాం. ఎక్కడ వ్యక్తిగత సమస్యలు లేకుండా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల మీద స్పందించే ప్రతిపక్షంగా మేము స్పందిస్తున్నాం. అందువల్ల గౌరవ ప్రజాప్రతినిధులు తక్షణమే ఈ ప్రాంత ప్రజల తాలూకా ప్రాణాలకి, రైల్వే ఆస్తులకి రక్షణ కల్పించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాం.
ఇష్యూ ఉందో ఆ ఇష్యూని పట్టణాధ్యక్షులు మందపాటి జానకిరామరాజు గారు అధికారులకు వివరించడం జరిగింది. మా మలసాల భరత్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేమైతే ఒకటే అంటున్నాం, అసలు ఈ ఈ సంఘటనలు ఈ సంవత్సర కాలంలో అధికంగా ఎందుకు జరుగుతున్నాయి, అసలు వాటి మీద ఎటువంటి మీరు పర్యవేక్షణ చేశారు, వారు ఇటువంటి గుద్దిన వారిని, యాక్సిడెంట్ చేసిన వారిని ఏ రకంగా శిక్షిస్తున్నారు, అసలు ప్రజల ప్రాణాలు కూడా లెక్క లేకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో క్వారీలను ధ్వంసం చేస్తూ క్వారీలను ధ్వంసం చేస్తూ ఆ రోడ్ల మీద వెళ్ళవలసిన లారీల తాలూకా టన్నేజీలు ముప్పై నుంచి నలభై టన్నులు ఉండాలి, కానీ అరవైలు డెబ్బైలు వేసుకొని రోడ్లు పాడు చేసుకొని మరి ఏ రకంగా మీరు ఈ అనకాపల్లి ప్రజలు మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీరు ఇచ్చేది ఏమిటి?
ఇక్కడున్న సంపదను దోచుకెళ్ళండి, ఎందుకనంటే బయట వాళ్ళు వచ్చారు కాబట్టి మీరు దోచుకెళ్ళడానికే వచ్చారనే విధానం ఆల్రెడీ అనకాపల్లి ప్రజలందరికీ తెలిసింది. కానీ మేము అనేది ఓట్లేసిన ప్రజల్ని కూడా మీరు చంపుకొని వెళ్తే అది ఎంతవరకు కరెక్ట్? మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ప్రజలకి ఏం చేశారు అంటే, సంక్రాంతి వస్తే ముగ్గులేసి గొబ్బెమ్మలు పెడతాము, ఉగాది వస్తే పచ్చడి పంచుతాము, ఏదైనా యాత్ర జరిగితే యాత్రలు చేస్తాము, ఇదే ప్రజలకు మీరు ఇస్తామన్న హామీలు. హామీలు ఏమయ్యాయి? ఇక్కడ ప్రజలు మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడికి ఇంతకు ముందు చేసిన ఎంపీలు ఎవ్వరూ కూడా ఈ క్వారీల మీద ఎంత దౌర్జన్యంగా దారుణంగా వెళ్ళిన పరిస్థితి అయితే లేదు. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? కూటమి నాయకులా లేకపోతే పైనుంచి ఎవరైనా వచ్చారా? ఏంటి పరిస్థితి? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. గుద్దీసిన లారీ వెళ్ళి వెహికల్ వెళ్ళి అక్కడ టన్నేజ్ అక్కడ డౌన్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి కేసు దగ్గరకు వస్తుందని అంటే గుద్దినప్పుడే దాన్ని పట్టుకోవాల్సింది ఆపేసి మీరేమో ఆ టౌన్ తీసుకెళ్ళిన మెటీరియల్ అక్కడ డంప్ చేసిన తర్వాత ఖాళీ లారీని ఇక్కడ మీరు తీసుకొచ్చి ఏంటి మీరు కేసు పెట్టేది? ఒక ఇంతకు ముందు గత ఈ సంవత్సరానికి ముందు ఎంత ఉండేది? ఒక గడ్డతోనే ఎవరో గుర్తు తెలియని ఏదో ఊర్లోంచి వచ్చిన వాళ్ళు తెలియని వాళ్ళే ఆ రూట్ గుండా వచ్చేవారు, వాళ్ళు కూడా తగులుతుందని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు అది రైల్వే శాఖ అధికారులు మూడు గడ్డలు వేసినా మీరు ఈరోజు ఏం చేస్తారు? మూడు గడ్డలు గుద్దుకొని రైల్వే ట్రాక్ని గుద్దే అంత వెయిటేజ్ చేసుకొని మీరు అంత ఫాస్ట్గా రావాల్సిన అవసరం ఏముంది? అంత టన్నేజీలు చేయవలసిన అవసరం ఏముంది? రైల్వే అధికారులు ఏం చేస్తున్నారు? మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళని ఏ రకంగా శిక్షిస్తున్నారు? వాళ్ళు ఏ రకంగా వారికి ఈ ఇటువంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయమని అనకాపల్లి ప్రజానికానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఈ సంవత్సరంలోనే అనేక రకాల యాక్సిడెంట్లు అక్కడే జరిగాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇందాక జానీ గారు చెప్పినట్టు మొన్న జరిగిన జూన్ మార్చి పదిహేడో తారీఖున జరిగిన యాక్సిడెంట్ గూడ్స్ రైలు వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే గోదావరి ఎక్స్ప్రెస్ వచ్చుంటే ఆ చేపల బజార్లో ఒక కొన్ని బోగీలు, చదువుల వారి వీధిలో ఒక కొన్ని బోగీలు వెళ్ళిపోయి ప్రాణ నష్టం జరిగేది. కానీ మీరు అందరూ ఏం చేస్తున్నారు? ఆ రోజుకి ఆ టన్ను గుద్దిన దాన్ని వెళ్ళి డౌన్లో వె వెహికల్ తాలూకా మెటీరియల్ డంప్ చేయించేసి తీసుకొచ్చి కేసులు పెట్టామని చెప్పి మీరు చెప్పడం ఎంతవరకు సమంజసం? మేము అడిగేది ప్రతిపక్షంగా మాకేదో లబ్ధి చేకూరుతుందని కాదు, మీకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన అధికారులు మీ అధికార పార్టీకి మీరు ఏం చేస్తున్నారు అన్నది ఒకసారి ప్రజల్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని, మీరు ఇచ్చిన హామీలు అలాగా నెరవేర్చలేదు, కనీసం ప్రజల ప్రాణాలు కాపాడటానికైనా సరే మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఇక్కడున్న ప్రజాప్రతినిధులను కోరుకుంటూ, అదేవిధంగా ఆ అండర్ బ్రిడ్జి ద్వారా అనేక మంది రాకపోకలు ఉదయం లేగిస్తే ఏడు గంటల నుంచి పది గంటల వరకు స్కూల్ పిల్లలు కూడా ఆ గుండా దాటకుండానే వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ హెవీ వెహికల్ తాలూకా ఎంత లోడు టన్నేజ్ వెళ్ళాలన్నది కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేసి అధికారులు ప్రజలతోని, వారి లారీలతోని, మిగతా డిపార్ట్మెంట్లు అందరితోని కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు ప్రజల ప్రాణాలని రక్షణ కల్పించాలని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.